నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలాగే రాష్ట్రంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కుంభకోణం చాలామందిని ఊబిలోకి దింపబోతోందా? Yes, the answer is clear yes. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన తిరుపతన్న, భుజంగరావు వీళ్ళు ఆల్రెడీ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. వాటి ఆధారంగా విచారణ మొదలైంది. అండ్ బై ఎలక్షన్స్, ముఖ్యంగా దుబ్బాకలో జరిగిన బై ఎలక్షన్లో రఘునందనరావు గెలిచినప్పుడు చాలా హడావిడి జరిగింది, కొంచెం కాదు. ఎందుకంటే రఘునందనరావును వెంటాడారు, వేటాడారు, లిటరల్గా వేటాడారు. రఘునందన్ రావుకి ఎటువైపు నుంచి డబ్బులు రాకుండా, అంటే పూర్తిగా అతని ఓటమే లక్ష్యంగా పనిచేశారు. అండ్ అలా పనిచేసిన వాళ్ళకి భారత రాష్ట్ర సమితి నుంచి చాలా ఎబ్బడి ముబ్బడిగా డబ్బులు వచ్చాయి. అయితే అప్పుడు జరిగింది ఏమిటంటే, కేవలం రఘునందన్ రావుకి మాత్రమే డబ్బులు వచ్చాయి కానీ డబ్బులు రాకుండా చేశారు. కానీ అధికార పార్టీ నాయకులకు, అధికార పార్టీ ప్రచారానికి పోలీసు వాహనాల్లోనే డబ్బులు తరలించారు. అప్పట్లోనే ఈ ఆరోపణలు వచ్చాయి కూడా. అయితే వాటికి ఆధారాలు అప్పుడు లభించే పరిస్థితి లేదు. ఇప్పుడు డైరెక్ట్గా అరెస్ట్ అయిన పోలీస్ అధికారులు ఈ సమాచారం క్రమంగా ఇస్తున్నారు. అప్పుడు కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పనిచేశారు కనుక, రఘునందనరావు అప్పటికి 3 సార్లు ఎలక్షన్లో ఓడిపోయి ఉన్నాడు కనుక ఆ సింపతి కార్యకర్తలు అక్రాస్ the state 5 పైసలు అడగకుండా వచ్చి పనిచేయడం, ఈ కారణంగా రఘునందనరావు అప్పట్లో నెగ్గాడు. మునుగోడులో కూడా నెగ్గి ఉండేవాడేమో కానీ మునుగోడులో కూడా అప్పటి భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతిపక్షాలకి ఒక్క పైసా దొరకకుండా, పైసా అందకుండా ఉక్కిరి బిక్కిరి చేసింది, ఊపిరి ఆడకుండా చేసింది. రైట్. అంటే ఏ పార్టీ గురించి మనం మాట్లాడుకున్నా ఏ ఒక్కరూ కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పిన నిబంధనల మేరకు ఆ లిమిటెడ్ ఖర్చులోనే ఎన్నికల ప్రచారం చేసి గెలవడం అనేది జరగట్లేదు. అది అందరికీ తెలుసు, it's an open secret. కానీ ఒక పోలీసు వ్యవస్థని ఎన్నికలో గెలవడం కోసం ఎంతగా వినియోగించుకోవడం అనేది బహుశా మనం భారత రాష్ట్ర సమితితోనే చూస్తున్నాం. అంటే ఇంతకుముందు కాంగ్రెస్ పవర్లో ఉంది, వేరే వాళ్ళ పవర్లో ఉంది, టీడీపీ పవర్లో ఉంది, మనం చాలా పొలిటికల్ పార్టీస్ని పవర్లో చూసాం. ఇప్పుడు బీజేపీని కూడా చూస్తున్నాం. ఎస్, అంటే ఖచ్చితంగా పొలిటికల్ ఇంటెలిజెన్స్కి ఒక వింగ్ ఉంటుంది, వాళ్ళు సమాచారం సేకరిస్తారు, అది పవర్లో ఉన్న వాళ్ళకి వెళుతుంది, ఇదంతా వేరు.
అంటే it is only the collecting information forwarding, but మొత్తం పోలీసు వ్యవస్థనే ఇలా వాడుకోవడం అనేది మొదటిసారి వింటున్నాం. This is one. రేపు పొద్దుట ఇప్పుడు ఆల్రెడీ విదేశ అమెరికాలో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్న Bhujangarao, sorry Prabhakar Rao, SIB chief, ఇతను వెనక్కి వచ్చి స్టేట్మెంట్ ఇస్తే పరిస్థితి ఏమిటి? ఒక సమాచారం ఏమిటి అంటే భుజంగరావు ముందు అంటే అట్లీస్ట్ పత్రికలో వచ్చిన వార్తలు ఏమిటంటే, భుజంగరావు ఇంతకుముందు పోలీసులతో మాట్లాడి అధికారులు ఎవరంటే వాళ్ళు చెప్పినట్టు చేయడం మనకి తప్పదు కదా, నేను అలాగే చేశాను, కాస్త నన్ను దీని నుంచి సేవ్ చేయండి. సరే, తెర వెనక ఏం జరిగిందో తెలియదు కానీ భుజంగరావు వచ్చి పోలీసులకి, విచారణాధికారులకి సమాచారం ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు అనేది ఒక సమాచారం వస్తుంది. సో అతను వస్తే ఎవరి పేరు చెప్తాడు? ఎందుకంటే అధికార పార్టీ నెగ్గడానికి వీళ్ళు చేసిన ప్రయత్నాలు, తమ వాహనాల్లోనే డబ్బులు తరలించడాలు, ఇవన్నీ ఇదైన తర్వాత ఖచ్చితంగా the finger goes to a politician who was there in the power during the time of elections. Maybe ఆ వచ్చినైనా అంటే అప్పట్లో రాష్ట్రంలో అత్యంత పవర్ఫుల్గా ఉన్న కేటీ రామారావు పేరు చెప్తాడా, లేదా టాప్ బాస్ కేసీఆర్ పేరే చెప్తాడా, ఇంకెవరి పేరైనా చెప్తాడా తెలియదు మనకి. బట్ వీళ్ళు కనుక అప్రూవర్స్గా మారి వాంగ్మూలం ఇస్తే వాటి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడము, సమాచారం సేకరించడం ఒక ఎత్తు, వాళ్ళు అప్రూవర్స్గా మారితే వాళ్ళు ఇచ్చే సమాచారం ఇంకొక ఎత్తు. ఆ సమాచారం ఆధారంగా మరింత విలువైన ఇన్ఫర్మేషన్ వస్తుంది పోలీసులకి once they start investigating. Yes, surely. And వ్యక్తిగతమైన వైరం లేదు, కానీ రాజకీయంగా తనను పూర్తిగా అధపాతాళానికి నొక్కడానికి ప్రయత్నించిన భారత రాష్ట్ర సమితి నాయకుల మీద రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా yes he wants to show what it is. Already ఆ మాట ఓపెన్గానే చెప్పాడు, 100 రోజులు పరిపాలన అయింది, ఇప్పుడు రాజకీయం చూపిస్తాను అని. Yes, he will show it. అతను రాజకీయం చూపించడం మొదలెట్టిన తర్వాత ఈరోజు అరెస్ట్ అయిన వీళ్ళంతా ఎవరి పేర్లు చెప్తారు? ఎందుకంటే ఇప్పుడు మనం ఢిల్లీ లిక్కర్ కేసులో చూస్తున్నాం. అంటే దానికి దీనికి సాపత్యం ఎందుకు చెప్తున్నానంటే, అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు వాళ్ళు ఎవరితోటి నాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళతో మాట్లాడేవాడు, వీళ్ళతో మాట్లాడేవాడు, వాళ్ళు ఎవరు నాతో డైరెక్ట్గా కాంటాక్ట్లో లేరు అని చెప్పి ఏదో చెప్పుకొస్తున్నాడు. అంటే He wants to pass on the buck, అంటే వాళ్ళెవరో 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 నాకు దాంతో ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అరవింద్ కేజ్రీవాల్. బహుశా ఇప్పుడు పోలీస్ అధికారులు వీళ్ళు ఇది చెప్తే కేటీ రామారావు కానీ కేసీఆర్ కానీ ఇంకెవరైనా ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొంటే వాళ్ళు కూడా ఇదే చెప్పబోతారు. ఏమిటంటే మేము వాళ్ళకి చెప్తాము చూపించమనండి అని. అంటే ఇటువంటి ఆదేశాలు వేటికి మౌఖికమైన ఆదేశాలు తప్పిస్తే రాతపూర్వకమైన ఆదేశాలు ఉండవు. That is one first thing. Second thing ఏమిటంటే ఒక్కొక్కసారి మౌఖికమైన ఆదేశాలు కూడా ఉండవు. సార్ ఇలా అనుకుంటున్నాడు, ఇలా చేయమంటున్నాడు అని వేరే వాళ్ళు చెప్తారు. డైరెక్ట్గా కేసీఆర్ కేటీఆర్ చెప్పరు మనకి. ఇలా పనిచేసే వాళ్ళకి, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు లేదా వాళ్ళకి సన్నిహితులు ఇంకోళ్ళు ఇంకోళ్ళు వచ్చి ఇలా చేస్తే బాగుంటుందని సార్ ఫీల్ అవుతున్నారు, అలా చేస్తే మనకి ఉపయోగం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. So more loyal than the king అని ఒక సామెత ఉంది కదా, అలాగే వీళ్ళంతా ఏం చేస్తారంటే they will follow. అప్పుడు ఏమవుతుంది అంటే అల్టిమేట్గా ఏదైనా ఇష్యూ అయ్యి, ఏదైనా కేసు, ఇది కేసు ఫైల్ అయ్యి కేసు విచారణకు వచ్చి అది లాజికల్ కన్క్లూజన్కి వెళ్ళినప్పుడు అప్పటి వరకు చాలా గౌరవప్రదంగా అట్లీస్ట్ బయట వాళ్ళకి కనపడదు, అంటే వాళ్ళు లోపల ఏ పనులు చేశారు, వాళ్ళ ఈ బ్యాక్ ఇదేమిటి అనేది తీసేస్తే at least in their positions as a DSP, as a CI, as an assistant commissioner, whatever it is, whatever the positions it is, చాలా గౌరవమైన పొజిషన్స్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏమవుతుంది, అక్కడి నుంచి they lose their identity. అసలు వాళ్ళ గౌరవం కానీ, సమాజంలో వాళ్ళది కానీ, వాళ్ళ పిల్లలు ఎదుర్కొనే పరిస్థితులు కానీ it will be too worse. And వీళ్ళు ఎవరి పేర్లు చెప్తారో చూద్దాము, ఇంకెన్ని మరుపులు జరుగుతుందో చూద్దాం. అవధాని.